హలో అండి, ఇది నేను చేసిన ఇంకో బాటిల్ పెయింటింగ్ ఆర్డర్. ఈ బాటిల్ పెయింటింగ్ వేసుకుంటా ఫుల్ వీడియో తీయాలి అంటే చాలా టైం పడుతుంది. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ చేయడానికే అవర్స్ అవర్స్ టైం పడుతుంది. అందుకనే నేను జస్ట్ షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను. చాలామంది కామెంట్ చేస్తున్నారండి, కాస్ట్ ఎంత, ఎలా ఆర్డర్ చేయాలి, ఇంకా ఫోటో ఎలా పంపించాలని. ఇన్స్టాగ్రామ్ లేదా ఫేస్బుక్లో నా అబౌట్లో ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫేస్బుక్ లింక్స్ ఉంటాయి. అందులో క్లిక్ చేస్తే నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇంకొకటి, షిప్పింగ్ ఛార్జెస్ని బట్టి కూడా కాస్ట్ ఉంటుంది. అందుకే నేనైతే కరెక్ట్గా ఎవరికి రిప్లై ఇవ్వలేకపోతున్నా. నాకు నిన్న ముంబై ఇంకా చెన్నై ఒకటి ఆర్డర్ వచ్చాయి. అది వేరే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. మన ఏపీ తెలంగాణ వేరే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఎవరిది ఏ ఊరో ఇంకా మీ నెంబరు ఇవన్నీ యూట్యూబ్ కామెంట్స్లో చెప్పలేరు కాబట్టి నాకు మెసేజ్ చేసి ఇంకా మీ నెంబరు ఇంకా మీ ఫోటో నాకు సెండ్ చేస్తే నేను ఖచ్చితంగా మీ బాటిల్ పెయింటింగ్ ఆర్డర్ అయితే తీసుకుంటాను. మీ బాటిల్ పెయింటింగ్ వేసి మీకైతే కొరియర్ అయితే నేను ఖచ్చితంగా చేస్తాను.